హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మేము మసాలాలు అయితే తయారు చేసి ఇలా అమ్ముతున్నామండి. ఇది ఎలా స్టార్ట్ చేసామనేది వేరే వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే మా రమ్య ఈ ప్యాకెట్లన్నీ అమ్మేసిందండి. బిర్యానీ మసాలా 1 కేజీ బియ్యానికి 10 రూపాయల ప్యాకెట్ మొత్తం వేసేయాలండి. చికెన్ మసాలా అయితే అలా వేయకూడదండి, ఒక కూరకే 4-5 కూరలకి వేసుకోవచ్చు. చికెన్ మసాలా గరం గరంగా ఉంటుంది కదా, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. అందుకని ఇంట్లో మనం కొంచెం కొంచెం వంటలు చేసుకుంటాం కాబట్టి చికెన్ మసాలా చూసుకుని అయితే వేసుకోవాలండి. దయచేసి ఈ ప్యాకెట్లు తీసుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం చూసుకుని వాడుకోండి. కొంచెం మరీ ఎక్కువ వేసుకుంటే ఘాటు ఎక్కువైపోయింది కదా, ఇదివరకు రోజుల్లా కాదు, కొంచెం ఘాటు ఎక్కువ వేస్తుంటే కడుపులో మంట అనేది వస్తుంది కదా, అందుకనే చెప్తున్నానండి. రాత్రి నుండి పొద్దుటి వరకు ఈ మసాలా పనే సరిపోయిందండి. ఇంకా వంట అయితే చెయ్యాలి. పొద్దున్నే టిఫిన్ బయట తీసుకొచ్చారు, తినేసామండి. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. మనం చేసిన మసాలా పౌడర్లతో పలావ్ వేసుకుని చికెన్ వండుదామంది రమ్య. సరే అని రెడీ చేస్తున్నానండి. చికెన్ తీసుకురాకముందు రమ్య కూరొద్దు, పకోడీ వేసుకుంటాను, చికెన్ పకోడీ కావాలి నాకని గోల్ చేసిందండి. వాళ్ళ నాన్నగారు పకోడీ అయితే అన్నంలో తినడానికి ఉండదు కదమ్మా, కూర అయితే అందరం తినొచ్చు అని ఒప్పించారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా 4 ముక్కలు తీసి పక్కన పెట్టుకుందండి. చికెన్ పకోడీ చేసి దాని ఛానల్లో పెట్టుకుంటుందంట. ఇంకా నేనైతే మసాలాలు అవి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా చికెన్లోకి ఉల్లిపాయలు, పలావ్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. బిర్యానీ పలావ్ వేసుకోవడానికి ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. నేనైతే ఇలాగే వేస్తాను. పని కట్టుకొని ఇలా చెయ్యాలి ఇలాగే చెయ్యాలి అని అస్సలు అనుకోనండి. ఆ టయానికి నాకు ఇంట్రెస్ట్ ఎలా అనిపిస్తే అలా చేసేస్తాను. ఎలా చేసినా బాగానే ఉంటుందిలేండి. పలావ్ అంటే ఇంకా అన్నీ మసాలాలే కదా వేస్తాము. ఇలాగే చేయాలని అయితే నేను చేయనండి. ఇంకో పక్కన పలావు, ఒక పక్కన కూర అయితే వండేస్తున్నాను. సాయంత్రం ఊరెళ్ళాలండి, అందుకనే సాయంత్రానికి కూడా సరిపోయేటట్టు వంట అయితే చేస్తున్నాను. ఇంకా గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పలావ్ దినుసులు ఇవన్నీ వేసుకుని లైట్గా అలా వేయించుకుని ఇంతేనండి. నేను బిర్యానీ అయితే ఇలాగే చేస్తాను. ఇంకా చాలామంది వెరైటీగా చేస్తారు, మనం అలాంటివి ఏమి ఉండవు. ఇంకా నూనె వేడయిందండి. చికెన్కి ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఒక పచ్చిమిరపకాయ వేసాను. చికెన్లో ఇప్పుడు పచ్చిమిరపకాయ వేయనండి, ఇవాళ ఎందుకు వేయాలనిపించింది. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గపెట్టుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకుంటే తొందరగా ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గిపోతాయి. అందుకే ఉప్పు పసుపు వేసేస్తానండి.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పలావ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 స్పూన్లు వేస్తున్నానండి. నాకు మిక్సీ పాడైపోయిందండి, అందుకని మిక్సీలో వాటర్ ఎక్కువ వేస్తేనే మెత్తగా అవుతుంది, లేకపోతే ముక్క ముక్కల కింద ఉండిపోతుందండి. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత పలచగా వచ్చేసింది. ఇంక ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తున్నాను. ఆ గిన్నెతోనే బియ్యం తీసుకున్నానండి. అది కేజీ డబ్బా. ఒక కేజీకి ఒక డబ్బాకి 2 డబ్బాలు నీళ్ళు అయితే పోస్తున్నానండి. నేను ఇలాగే వేసేసుకుంటానండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. నేను చేసిన బిర్యానీ పౌడర్ అండి అది. బిర్యానీ పౌడర్ వేసేసి ఇంకా బాగా కలుపుకొని మరగనివ్వాలండి. ఇంకా పక్కన ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్లు వేస్తున్నానండి. నాకు ఏది చేయాలన్నా మిక్సీ పాడైపోయిందండి. ఆ మిక్సీ బాగోపోతే ఇంక అసలు వంటలు కూడా ఏమీ చేయాలనిపించదు. అందుకే వీడియోస్లో సింపుల్గా ఉండే వంటలే చేస్తున్నానండి. మిక్సీ బాగు చేయించాలి, లేదా కొత్తది తీసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ వేసేసి కాసేపు అలా మగ్గనిస్తానండి. రెండట్ల మీద మూతలు పెట్టేసి సేపు అలా మగ్గనిస్తానండి. మిషన్ పెట్టాలి. మా అమ్మమ్మ గారు వచ్చారు. మా మేనగోడలకి మొన్నే పుట్టిందండి, నెల రోజులు కూడా అవ్వదు. ఆ బుడ్డదానికి గౌను కుట్టాలంట. అమ్మమ్మ ఏదో క్లాత్ తీసుకుని వచ్చింది. కట్ చేసి ఇవ్వు నేను కుట్టుకుంటాను అన్నారు. ఇంకా ఆవిడ మళ్ళీ ఏం కుడతారులే అని చెప్పి సరే నేను కుడతానని అక్కడ వంట ఉడుకుతూ ఉందండి. మధ్యలో సగం కుట్టడము, వంట చూడడానికి వెళ్ళడము ఇలాగే అయిపోయింది ఈరోజు. అది ఆ ప్లేట్కి మధ్యలో చిల్లుందండి, అందుకే గ్లాస్ అలా పెట్టాను. ఇంక ఇప్పుడు పలావ్కి ఎసరైతే మరిగిపోయింది. ఇప్పుడు బియ్యం అయితే వేసేస్తున్నానండి. నేను కుడతాననే కానండి, మా ఇంట్లో ఆడపిల్లలు చాలామంది ఉన్నారు. చిన్నపిల్లలకి ఎవరికి గౌన్లు కుట్టడానికి నాకు ఖాళీ అయితే ఉండదు. చిన్న చిన్న గౌన్లు కుట్టాలంటే చాలా ఇష్టం అండి నాకు. కానీ నేనేదో కావాలని కుట్టట్లేదు అనుకుంటారు మా వాళ్ళు. నాకు కుదరకేనండి, అసలు ఖాళీ అనేది ఉండదు నాకు. చిన్న చిన్న గౌన్లు కుట్టి వాళ్ళు వేసుకుంటే భలే ముద్దు ముద్దుగా ఉంటారు కదా, కానీ నాకేమో కుదరదండి. వాళ్ళకి బట్టలు కుట్టాలని చెప్పి ఏ క్లాత్ మిగిలినా దాచి పెడతాను. చిన్నపిల్లలకి గౌన్లు కుట్టాలని అసలు ఎన్ని క్లాతులు దాచిపెట్టానో అండి. ఆ క్లాతులు అలా నా దగ్గర ఉంటూనే ఉంటున్నాయి, పెరుగుతూనే ఉన్నాయి. కానీ వాళ్ళకి బట్టలు అయితే కుట్టట్లేదండి. పిల్లలు ఎదిగిపోతున్నారు కూడా. ఇంకా ఈ చికెన్లో కారం అయితే వేసేసుకున్నాను. ఈరోజు ఏమిటోనండి కారం ఎక్కువ వేసేసాను. మసాలా ఘాటో తెలియలేదు, కారమో తెలియలేదు, కానీ కూర చాలా బాగుందని చెప్పింది రమ్య అయితే. ఇంకా కారం ఎక్కువైనా ఏది ఎక్కువైనా రమ్య అయితే తినేసిద్దండి. ఎలా వండినా దానికి అందులో చికెన్ ఉంటే చాలు, ఉప్పు కారం లేకపోయినా తినేసిద్ది, కారం ఎక్కువైపోయినా తినిద్ది. తినేసిన తర్వాత గోల గోల చేసిద్దండి రాక్షసి. చికెన్ తీసుకొచ్చేదాకా ప్రాణాలు అయితే తీసేసింది. వాళ్ళ నాన్నగారు అయితే ఎంత వాదం వేశారో. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మధ్య మధ్యలో ఈ గౌన్ అయితే పూర్తి చేసేసాను. చిన్న చిన్న గౌన్లు భలే ముద్దు ముద్దుగా ఉంటాయండి.
గౌను చాలా చిన్న పిల్లకి కుడుతున్నానండి. నెల రోజులే పాప. ఈ గౌను పెద్దదైపోయిద్ది కూడా. అమ్మమ్మ ఏమో పెద్ద గౌనే కుట్టు, తర్వాత వేసుకునేదిలే అంటుంది. సర్లే అమ్మమ్మ మాట ఎందుకు కాదనాలని గౌన్ అయితే పెద్దదే కుట్టేశానండి. పాపం గుచ్చుకుంటుందేమో అని గుచ్చుకోకుండా లోపల మెత్త మెత్తగా ఉండేటట్టే కుట్లు వేసేసానండి. చిన్న పాప కదా, పాపం గుచ్చుకుంటే ఏడుస్తుంది. అమ్మమ్మ అయితే మిషన్ కుట్టిద్దండి. మిషన్ లేకపోతే చేత్తో అయినా కుట్టేసిద్ది. అమ్మమ్మ అంత టాలెంట్ మాట. అసలు ఏ పనైనా చిటిక్కని చేసిద్దండి. మనకైనా బద్ధకం ఉంటుంది కానీ మా అమ్మమ్మకైతే అస్సలు బద్ధకమే ఉండదండి. అమ్మమ్మ అంటే మా ఆయన వాళ్ళ నానమ్మ. అంటే ఎంత పని చేసిద్దో అండి. ఎవరైనా పని చేయకుండా ఉంటే వాళ్ళని అస్సలు ఊరుకోదు, మామూలుగా ఉండదు. ఇంకా గౌన్ అయితే కుట్టించుకుని ఈవిడైతే వెళ్ళిపోతున్నారండి. అన్నం తినమంటే నేను తిననమ్మా వెళ్తున్నాను అంది. చికెన్ తినదు ఆవిడ. కూర చేస్తానన్నా కూడా సరే వెళ్తానన్నారు అనేసి ఇంకా సరే అన్నాను. నాకు ఈ అమ్మమ్మకి మొక్కలంటే చాలా పిచ్చండి. ఈ అమ్మమ్మ మా ఇంటికి రాగానే ఫస్ట్ మొక్కలనే చూస్తుంది. నేను ఇంటి వెనక విత్తనాలు వేశానండి. ఈ మునగ చెట్టు నాకు తెలియకుండానే ఎప్పుడు వచ్చిందో వచ్చేసింది. కానీ కాయలు కూడా వచ్చినాయండి. గేదెలు అయితే ఇలా తొక్కి పడేసినాయి. అవి తినేసినా కూడా బాగుండేది, ఇలా తొక్కి పడేసింది. చాలా బాధ వేసింది నాకు. ఈ మొక్క అష్టవంకర్లుగా పెరిగిపోయింది. ఇంకా మునక్కాయలు కూడా వచ్చినాయండి ఈ చెట్టుకి. మా ఇంటి చుట్టుపక్కల ఖాళీ ప్లేస్లు అండి. గేదెల్ని మేకల్ని బాగా మేపుతారు. ఇంకా గోడ లోపల ఉన్న మొక్కలకే సేఫ్టీ, గోడ అవతల ఉన్న మొక్కలకి సేఫ్టీ అనేది ఉండదండి. ఇంకో ఈ కొమ్మ అనేది ఇరిగిపోయింది, దానికే ఒక మునక్కాయ అయితే ఉందండి. ఇంకా ఆ కొమ్మని తీసుకుని అయితే వచ్చేసాను. చాలా పూత అయితే ఉందండి. హైబ్రిడ్ చెట్టు మాట. ఈ కొమ్మ అయితే హైబ్రిడ్ చెట్టు కదా, కొమ్మన్న ఎక్కడైనా పెడితే మళ్ళీ మొక్క వచ్చిద్ది కదండి. ఇంకా అందుకని తీసుకుని వచ్చాను. కుండీలో పెడదాం, ఆకులైనా ఉపయోగపడతాయని. రమ్య అయితే వాటర్ పోస్తుంది. ఖాళీగా ఉన్న కుండీలో ఈ మొక్కనైతే గుచ్చేసానండి. మొక్క పెట్టగానే వాటర్ వేయాలి కదా, రమ్య అయితే వాటర్ వేస్తుంది. ఇంకోండి మా చెట్టుకి వచ్చిన ఫస్ట్ మునక్కాయ ముదిరిపోయిందండి ఇది. ఇంకా అమ్మమ్మ వెళ్ళిపోయింది, అన్నం అయితే తినేస్తుంది. అందరం అన్నం తినేస్తున్నామండి. ఇదేనండి వీడియో. సాయంత్రం ఊరైతే వెళ్తున్నానండి. మళ్ళీ వీడియో ఎప్పుడు పెడతానో ఏమో. బాయ్ అండి.